Hi friends, mega power star Ramcharan megastar గారి వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చి అతి తక్కువ కాలంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకొని తండ్రికి తగ్గ కొడుకుగా ఎదిగారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్న రామ్‌చరణ్ త్వరలో పెద్ది మూవీతో రాబోతున్నారు. ఈ మూవీ కోసం మెగా అభిమానులంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే రామ్ చరణ్కు మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. 2011లో ఉపాసనాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు రామ్‌చరణ్. పెళ్ళైన 10 ఇయర్స్కి ఈ జంట పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. పాప పేరు క్లింకారా. పాప ఫేస్ని రివీల్ చేయకపోయినప్పటికీ పాప క్యూట్ మూమెంట్స్ని మాత్రం షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ జంట రెండో బిడ్డకి welcome చెప్పబోతున్నట్లుగా తెలుస్తోంది. రీసెంట్గా రామ్‌చరణ్ ఉపాసనతో కలిసి ఢిల్లీలో ఒక ఈవెంట్కి అటెండ్ అయ్యారు. ఈ ఈవెంట్లో ఉపాసనకి సంబంధించి ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆ వీడియోలో రామ్‌చరణ్ ఉపాసనని జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. ఆమె కూడా బేబీ బంప్తో కనిపించడంతో ఈ న్యూస్ బయటికి వచ్చింది. ఉపాసన దుప్పటతో బేబీ బంప్ని కవర్ చేశారని, త్వరలో మెగా ఇంట్లో మరో బిడ్డ రాబోతుందనే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.